భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మా దయగలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. వేకువన లేచి మిమ్మల్ని స్తుతించే ధన్యతను మీరు మా జీవితాల్లో అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు. ఇది నాన్న ఒక జిల్లా గురించి ప్రార్థించే ఆధిక్యతను మీరు నాకు అనుగ్రహించినందుకు మీకు స్తోత్రాలు. నాయన, ప్రతిదినము ఒక్కొక్క జిల్లా గురించి ప్రార్థించే ఈ మూమెంట్లో మీరు మమ్మల్ని అందరినీ భాగస్వాములుగా ఉంచిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. నా తండ్రి, ఈరోజు అయ్యా నాకు ఇవ్వబడిన జిల్లా గురించి మేమందరం ప్రార్థించడానికి మీరు ఇచ్చిన జిల్లాని బట్టి మీకు వందనాలు. తండ్రి, శివపురి అనే జిల్లా గురించి మేము ప్రార్థిస్తున్నాము. అది మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉంది నాయన. ఆ జిల్లాలో పదకొండు మండలాలు, పదమూడు వందల తొంభై ఐదు గ్రామాలు ఉన్నాయి. తండ్రి, ఈ పదకొండు మండలాలు సువార్తీకరించబడినట్లు సహాయం చేయండి. అనేక మందిని మీరు లేవనెత్తండి, మిషనరీస్ని, టెంట్ మేకర్స్ని మీరు లేవనెత్తండి, ఇవాంజలిస్ట్ని లేవనెత్తండి ప్రభువా. ఆ పదకొండు మండలాలన్నీ సువార్తీకరించబడటానికి సహాయం చేయండి. ఈ జిల్లాలోని ప్రజలందరూ రక్షింపబడటానికి సహాయం చేయండి తండ్రి. అక్కడ ఉన్న నాయకుల్ని జ్ఞాపకం చేసుకోండి, అధికారులను జ్ఞాపకం చేసుకోండి. వారు మంచి పరిపాలన అందించడానికి సహాయం చేయండి నాయన. మీకు వందనాలు తండ్రి. అక్కడ ఉన్న అధికారులందరికీ మీ జ్ఞానం అనుగ్రహించండి ప్రభువా. ఈ ప్రార్థనా ఉద్యమంలో ఏకీభవిస్తున్న ప్రార్థనా వీరులందరినీ బట్టి మీకు వందనాలు నాయన. ఈ ప్రార్థనా వీరులందరినీ బలపరచండి. ప్రతి ఒక్కరూ ప్రభువా నాయన మరింత ప్రేరణతో, మరింత భారంతో ప్రార్థించడానికి సహాయం చేయండి. ప్రార్థనా వీరుల ప్రతి అవసరం మీరు తీర్చండి ప్రభువా. ఈ ప్రార్థనా ఉద్యమం ఎలాగనే కొనసాగినట్లు సహాయం చేయమని యేసు నామమున స్తుతులు అర్పిస్తూ ఈ విన్నపాలు వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.